ఇది మా లోటస్ గార్డెన్. 100 రూపాయల టబ్లోనే పెంచుతున్నాను. చాలా బాగా వచ్చినాయి, ఎప్పుడు పూస్తూనే ఉంటాయి. విపరీతంగా మొగ్గలేసేసినాయి. కొన్ని సన్నటి మొగ్గలు ఉన్నాయి, కొన్ని విచ్చుకోవటానికి రెడీగా ఉన్నాయి, మరికొన్ని మధ్యస్థంగా ఇప్పుడే పెరుగుతున్నాయి. వీటిలో చాలా రకాలు ఉన్నాయి, రకరకాలు అంటే కలర్స్ డిఫరెన్స్ ఉంది, అలాగే పువ్వు సైజులో కూడా తేడా ఉంది. కొన్ని ఇలా సన్న మొగ్గలు ఉన్నాయి, కొన్ని ఇప్పుడే పుడుతున్నాయి వేర్ల దగ్గర, మరికొన్నేమో ఇలా మధ్యస్థంగా ఉన్నాయి. ఈ మొగ్గ చూడండి ఎంత పెద్దగా ఉందో, సహస్రదళ పద్మం. విచ్చుకోవటానికి కూడా కనీసం వారం 10 రోజులు పడుతుంది. ఇది 6 అడుగుల పైనే ఉంది, దగ్గర దగ్గర 7 అడుగుల ఎత్తున పెరిగింది. ఇది కూడా 100 రూపీస్ టబ్లోనే ఉంది. ఈ మొగ్గ వచ్చిన తర్వాత కాడ ఎంత పొడవు పెరిగింది, ఆ పువ్వు బరువు ఆపేంత బలంగా ఉంటుంది. అయితే సపోర్ట్ ఇచ్చుకోవాలి మనం, ఇట్లా కర్రతో సపోర్ట్ ఇవ్వాలి. ఇది కూడా సహస్రదళ పద్మమే. అయితే ఇది ఇంకా పెరగటానికి చాలా టైం తీసుకుంటుంది. దీనికి కూడా ఇలా కర్రతో సపోర్ట్ ఇచ్చాం. మామూలుగా ఖచ్చితంగా 6 నుంచి 8 గంటలు ఎండపడాలంటారు కదా, ఈ ఏరియాలో మాకు 3-4 అవర్స్ మాత్రమే ఎండపడుతుంది. అయినా కూడా పూలు ఇంత బాగా వచ్చాయి.